Hello friends, welcome back to BVG updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి రైతు సోదరులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా rythubarosa నిధులను విడుదల చేసినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎకరానికి 6,000 రూపాయల rythubarosa నిధులను జనవరి 27వ తారీఖు నుంచి మార్చి 31 లోపు 3 నుంచి 3 ఎకరాల నర వరకు rythubarosa నిధులను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక పంపిణీ చేసిన దాంట్లో చాలా మందికి అయితే ఇంకానైతే జమ కాలేదు. ఇక మళ్ళీ చెల్లింపుల కిందిగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కానుకగా మళ్ళీనైతే rythubarosa నిధులను ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులను విడుదల చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాల లోపు కానీ 3 ఎకరాల పైకి కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల rythubarosa నిధులు యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఈ rythubarosa నిధులను అనేది ఈరోజు మనకి 29 నుంచి దాదాపు అర్హులై ఉన్నటువంటి మనకి 30 జిల్లాలలో rythubarosa నిధులను పంపిణీ చేస్తున్నట్టుగా ప్రతిష్టాత్మకంగా ఈ rythubarosa నిధులు విడుదల చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో 15,000 రూపాయలు ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక 3,000 రూపాయలు తగ్గిస్తూ సీజన్కి 6,000 రూపాయల ఎకరానికి రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయలు rythubarosa నిధులను మనకి ఏదైతే ప్రభుత్వం యొక్క ఆర్థిక సమస్యలు ఉన్నాయని చెప్పి మనకైతే 12,000 రూపాయలు మనకైతే ఎకరానికి రెండు సీజన్లకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ rythubarosa నిధులు అనేది చాలా వరకు అయితే ఇప్పటివరకు జమ చేసిన దాంట్లో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా సాగులో ఉన్నప్పటికీ కూడా ఇటువంటి చాలామంది రైతన్నలకు ఈ డబ్బులు ఇప్పటివరకు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ జూన్ నెల 2వ తారీఖు నుంచి rythubarosa నిధులు జూన్ నెల 30వ తారీఖు వరకు పూర్తిగా 10 ఎకరాలు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను వేగంగా జమ చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక ఇప్పటి వరకు ఎన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది, ఎన్ని ఎకరాల రైతన్నల ఖాతాలలో ఎంతమంది లక్షల రైతన్నల ఖాతాలలో డబ్బులు జమ చేశారు, ఇక ఎవరికి జమ చేయబోతున్నారు, అదేవిధంగా ఈ rythubarosa పైసలు అనేవి ఎవరికైతే వస్తాయి ఎవరికైతే రావో కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని చేరదీసడానికి మీకు చెప్పడానికైతే నేను ప్రయత్నిస్తాను. ఇక ఈ వీడియోలో చెప్పినటువంటి సమాచారం అనేది తెలంగాణ ప్రభుత్వం నుంచి తాజాగా వచ్చిన సమాచారం మాత్రమే నేనైతే చెప్తున్నాను. సో వచ్చిన వెంటనే తాజా సమాచారం తీసుకొని ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు rythubarosa నిధులు ఎటువంటి జిల్లాలలో ఎవరెవరికి ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో ఈరోజు ఆ డబ్బులు అనేది జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోని అయితే ఖచ్చితంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ యొక్క 6 నిమిషాల వీడియోని.
మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు తాజా సమాచారం అనేది ఇక్కడ మీకు చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి తెలుసుకోవడానికి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా చాలామంది మనకైతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత షేర్ చేయడం లేదు. సో ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు చాలామంది రైతుల ఖాతాలలో అంటే 100% ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో కేవలం ఇప్పటివరకు 15 నుంచి 17% మంది రైతన్నల ఖాతాలలో మాత్రమే డబ్బులను విడుదల చేసినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మార్చి 31 తారీఖు వరకు మేము ఇచ్చిన హామీ 5 ఎకరాల లోపు rythubarosa నిధులను పంపిణీ చేయలేకపోయామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక 4, 5, 6, 7, 8, 9, 10 విడతల వారీగా జూన్ చివరి వారంలోపు ప్రతిష్టాత్మకంగా rythubarosa నిధులు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కానుకగా ఈ జూన్ నెలలోనే ఈ rythubarosa నిధులు పూర్తిగానైతే పంపిణీ చేయాలని చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక ఈ rythubarosa నిధులు పంపిణీ చేసేలోపు చాలా సమయం అనేది పడుతుండడం అయితే జరుగుతుందంట. సో ఇక ఆ డబ్బులను మనకైతే జూన్ నెల చివరి వారంలోపు పంపిణీ కాకపోతే జూలై నెల 15వ తారీఖు వరకు కూడా ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో, సాగులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయాలని చూస్తున్నారంట. ఇక దీంతో పాటుగా పిఎం కిసాన్ నిధి కింద 20 విడత కింద 2000 రూపాయల దేశ ప్రజల ఖాతాలలో ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2000 రూపాయల డబ్బులు కూడా మనకి జమ చేయబోతున్నారని అయితే అప్డేట్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2000 రూపాయలు మీ ఖాతాలో జమ కావాలంటే, ఈ rythubarosa నిధులు కూడా మీ ఖాతాలో జమ కావాలంటే మీ ఫోన్ నంబర్కి మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో అటువంటి వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు నేరుగా తొందరగా సమయానికి సమకూర్చే విధంగా వారి ఖాతాలలో జమ చేసే విధంగా చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవలసిందిగా అయితే చెప్తున్నాను. ఇక మనకి ఏదైతే గత పోయిన వారం రోజుల కిందట అకాల వర్ష కారణంగా పంట నష్టం అంటే ఎవరికైతే జరిగిందో ఆ వారికైతే ధాన్యం నష్టం ఎవరికైతే జరిగిందో అటువంటి వారందరికీ మనకి నష్టపరిహారం కింద చెక్కుల పంపిణీ డబ్బులు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక వాటిని పరీక్షించాలని కలెక్టర్లకు మనకైతే ఆదేశాలు జారీ చేసినట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక పంట ధాన్యం కొనుగోలు కూడా 80% పూర్తయినట్టుగా చెప్పడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి జిల్లాలలో ఊళ్ళల్లో మిగిలినటువంటి ధాన్యం కూడా కొనుగోలు చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది.
ఇక పంట నష్టం కింద ఎవరికైతే పంట నష్టమైందో, ధాన్యం నష్టమైందో అటువంటి వారందరినీ మనకైతే అన్యాయం చేకూర్చే విధంగా కాకుండా న్యాయం చేకూర్చే విధంగా వారికి డబ్బులను మనకైతే కండోనెన్స్ కింద ఆ డబ్బులను పంపిణీ చేస్తామని కూడా తెలపడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే rythubarosa నిధుల కింద మనకి 4,000 కోట్ల రూపాయల చిల్లర డబ్బుల్ని ఖర్చు చేయడం అయితే జరిగింది. కేవలం 3 నుంచి 4 ఎకరాల వరకు ఉన్నటువంటి వారికి మాత్రమే. ఇక మొత్తం 9,000 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు అయితే ఉన్నాయి. ఇక మిగిలినటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులను విడుదల చేయాలంటే దాదాపు 5,000 కోట్ల రూపాయలు అవసరం పడవచ్చు అని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ 5,000 కోట్ల రూపాయలు జూన్ చివరి వారం లోపు ఉన్నటువంటి 8 ఎకరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో మనకైతే 4 నుంచి 5,000 కోట్ల రూపాయలు డబ్బులను విడుదల చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది ఉన్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో విడుదల చేసి సంతకం పెట్టగానే తెలంగాణలో ఉన్నటువంటి 38 జిల్లాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అర్హుడై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో నేరుగా ఆ 4,000 కోట్ల రూపాయలు వివిధ రకమైన కేటగిరీలో మనకైతే ఆ డబ్బులను ఎకరానికి, 2 ఎకరాలకి, 4, 5, 6 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల rythubarosa నిధులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇటు rythubarosa నిధులు, అటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయలు మీ ఖాతాలలో తొందరగా సరైన టైంకి జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేపించుకొని ఎవరైతే ఉంటారో సో అటువంటి వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు సంబంధించిన rythubarosa సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.